ఎనర్జీ నీకు ఇచ్చాను.
ఆయన ఎనర్జీ నాకు ఇచ్చేసి.
అంటే ఇలా రాయాలి.
హలో హాయ్ అండి, welcome to VL family vlogs. ఎలా ఉన్నారు? అండ్ ఇదేంటంటే మానపర్తిలో వినాయక చవితి సందడి అనమాట. సందడి ఏంటంటే వినాయక చవితి రాకుండానే ముందు రోజు మా మార్కెట్లో జరిగే సందడి అండి. సేమ్ జాతరలో ఎలాగైతే ఉంటుందో ప్రతి పండక్కి మా మార్కెట్ అంతా కూడా అంతే సందడి సందడిగా చాలా సరదాగా ఉంటుందన్నమాట. అందుకనే మేము లేడీస్ మాత్రం షాపింగ్ ముందు రోజు మేము ఈవినింగ్ అయితే వస్తామన్నమాట. సో మా తోటి కోడలు నేను అని చెప్పేసి ఇంకా వచ్చేసాం. కంపెనీలో కూడా సపరేట్గా తీసుకోవాలి, ఇంట్లో కూడా తీసుకోవాలని చెప్పేసి వచ్చామన్నమాట. మొత్తం ఆ రోజు వర్షం పడడం వల్ల మొత్తం గ్రీనరీగా ఉందండి. మొత్తం అంతా రోడ్లంతా తడిసిపోయి అండ్ పత్రి అన్నీ కూడా తాజా తాజాగా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంక తర్వాత ఇంటికి వచ్చేసి అన్నీ సర్దేసుకుని నేను మళ్ళీ స్నానం చేసేసి ఇల్లు గుమ్మాలు మళ్ళీ అన్నీ నీట్గా చేసేసి ఇంక దేవుడి దగ్గర అయితే నీట్గా అన్నీ తీసేసి సర్దేశాను అనమాట. మొత్తం గంధంలో జవ్వాదు గట్ట వేసి నేను ఎప్పుడు కూడా పెడతాను కదా గంధం బొట్లు, మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. అండ్ దేవుడి దగ్గర పాజిటివ్గా అనిపిస్తుంది. మనం కూర్చుని పూజ చేసేటప్పుడు ఆ గంధం జవ్వాదు సువాసనతో మంచి నిజంగా అమ్మవారే వచ్చి అక్కడ ఉన్నారేమో అన్న ఫీలింగ్ వస్తుంది. నాకైతే అలాగే వస్తుంది. ఎప్పుడు కూడా గూస్ బంప్స్ అయితే వస్తాయి అనమాట అండి నేను పూజ చేసేటప్పుడు. ఇంకా తర్వాత పైన ఉన్న దీపారాధన అన్నీ కూడా ఆల్రెడీ మన వరలక్ష్మి వ్రతానికి అన్నీ శుభ్రం చేసి మళ్ళీ ప్యాకింగ్ చేసి మళ్ళీ పెట్టాను. ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి అని చెప్పేసి మొత్తం అన్నీ తీసి క్లీన్ చేస్తున్నాను. శుభ్రంగా కడిగేసి ఒక మంచి గుడ్డతో దేవుడి దగ్గర సెపరేట్గా ఉండే గుడ్డతో మొత్తం నీట్గా తుడిచేస్తున్నాను అనమాట. ఎందుకంటే కడిగేసిన తర్వాత మళ్ళీ తుడకపోతే ఆ నీటి మరకల వల్ల మొత్తం అంతా మచ్చల కింద అయితే వచ్చేస్తాయి కదా అని చెప్పేసి నేను అన్నీ తుడిచేసి నీట్గా పెట్టేశాను. ముందు రోజు నైట్ అన్నీ ప్రిపరేషన్ అనమాట. ఎందుకంటే ఆ రోజే చేయాలంటే చాలా కష్టమైపోతుంది, కొంచెం తేలిగ్గా అయిపోతుంది అని చెప్పేసి నైట్ టైం కొంచెం లేట్ అయినా సరే అన్నీ చేసుకుంటాను. అండ్ వరలక్ష్మి వ్రతం రోజు కంటే నాకు వినాయక చవితి అయితే చేయడానికి ఎందుకో అంటే ఆ రోజు నాకు హెల్త్ బాగాలేదనమాట, చాలా నీరసంగా అనిపించింది. ఇదేంటంటే చాలా యాక్టివ్గా చేసుకున్నాను అన్నీ కూడా, ఇంకా స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా ముందుగానే చేసుకున్నాను. ఇది ఏంటో తెలుసా, స్టాండ్ మీరు చూస్తే ఏమనుకుంటున్నారు, ఏంటి ఇవి ఐరన్ స్టాండ్ తీసిందని అనుకుంటున్నారేమో. ఇది డెకరేషన్కి అనమాట, డెకరేషన్కి స్టాండ్ అనమాట.
సో కంపెనీలో అయితే నేను చేయించాను అనమాట. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, ఐరన్ బీరువా తయారీ కంపెనీ కదా మాది. సో నేను అక్కడ చేయించుకున్నాను ఆ స్టాండ్. అలా అంటే గోడకు మేకులు కట్టి ఆ డెకరేషన్ అన్నీ వేళ్ళ పెట్టడం, ఇలా తగిలిస్తూ ఉంటే వేస్ట్ చిరాగ్గా ఉంటున్నాయని చెప్పేసి ఆన్లైన్లో కొందామంటే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి స్టాండ్లు. సరే అని చెప్పేసి నేను అక్కడ చేయించాను అనమాట. వర్కర్స్ చేసి ఇచ్చారు నాకు. సో చాలా బాగా కుదిరింది. కానీ నేను ఇంకా హైట్ చెప్పాను, కానీ హైట్ కుదరలేదని అన్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ హైట్ పెంచుతానులే అని చెప్పేసి అన్నారు. అండ్ ఏ పార్ట్కి ఆ పార్ట్ వచ్చేస్తుంది అనమాట స్టాండ్. ఇంకా తర్వాత నేను ఎప్పుడూ సపరేట్గా దేవుడికి డెకరేషన్ సంబంధించిన అన్నీ కూడా నేను సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టైల్ వస్తూ ఉంటుంది డెకరేషన్కి.
రొటీన్గా ఉన్న కొంచెం ఇలా డెకరేటివ్గా అందంగా చేసుకుంటే అదో భక్తి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అలా నాకు చాలా ఇష్టం అనమాట సరదా.
సో అన్నీ కూడా ముందుగా డెకరేషన్కి సంబంధించి ముందు డెకరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అంటే ఆ ప్లేస్లో శుభ్రం చేసుకుని ముందు డెకరేషన్ అయితే చేసుకుని పెట్టుకుంటాను, ఎందుకంటే మెయిన్ అదే కదా. తర్వాత తలుపులకి అన్నీ కూడా మొత్తం అన్నీ తుడిచేసి క్లీన్ చేసి నేనైతే గుమ్మానికి అయితే స్వస్తిక్ ముద్రలు పెడతాను, మంచిదని చెప్పేసి. ఇంకా తర్వాత ఉదయాన్నే లేసాను. ఉదయాన్నే లేచి మొత్తం అన్నీ మళ్ళీ ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసి, మళ్ళీ మాపింగ్ చేసి, మళ్ళీ స్నానం చేసి అన్నీ చేసి కిచెన్లోకి అయితే వచ్చేసి మొత్తం యథావిధిగా అన్నీ చేశాను. ఇంక తర్వాత మెనూ వచ్చేసి గారెలు, పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళ పాయసం అండ్ ఉడకబెట్టిన శనగలు అనమాట నైవేద్యం. ఏదైనా మన భక్తితో ఏం సమర్పించినా దేవుడు తీసుకుంటారు, కానీ మధ్యలో అన్నీ చేసేది మన తృప్తికి అంతే, తృప్తికి మాత్రమేనండి. సో ఆ రోజు సంతోషంగా కుటుంబ సభ్యులతో గడుపుతూ చక్కగా పిండి వంటలు రోజు చేసుకోవాలంటే చేసుకోలేం కదండి. ఏది చేసినా అన్నీ కూడా సైంటిఫికల్గా వచ్చిందనమాట. ఇంకా అన్నీ కూడా చేసుకుంటున్నాను. ఈలోపు మా బావగారు అంటే మా హస్బెండ్ హెల్ప్ చేస్తారండి ఎప్పుడు కూడా. ఆయన నాకు బిగ్ హ్యాండ్ ఇచ్చేసారనమాట ఆయన చేయడానికి. పాపం ఆయనకి ఈ చెవి నొప్పి అయితే వచ్చింది, ఆయన చేయడానికి కుదరలేదు.
తాలికలు చేత్తో రుబ్బ చేయలేక శనగలు, ఫైనలీ ఉండ్రాళ్ళ పాయసం. నాకు చూపించు. అన్నీ అయిపోయినాయి, వంటలన్నీ అయిపోయినాయి. షింక్లో గిన్నెలు కూడా చూస్తున్నాను. షింక్లో గిన్నెలు ఎలా చూడు, ఎలా చూడు. కిచెన్ క్లీన్ చేయాలి, అప్పుడు పూజలోకి వెళ్తాం.
సో అప్పటికే మా బావకి బాగాలేదు చెవి, అయినా సరే ఆయన హ్యాండ్ వేయాలని చెప్పేసి పాలి కడుతున్నారు. ఇక్కడ మా సుశాంత్ ఏంటంటే పెయింటింగ్ వేస్తున్నాడు అనమాట. ఆయన బుజ్జి గణపయ్య, మట్టి గణపయ్య తీసుకున్నాడు. ఆల్రెడీ నేను వేరే గణపయ్యకి ఉన్నాను.
అని
ఏ లక్ష్మి, నేను రెడీ అయిపోయినాయా?
రెడీ బావా.
బీతే వచ్చి మళ్ళీ కంపెనీ కాడికి వెళ్ళాలి.
ఓకే ఓకే, రెడీ అయిపోయింది.
ఏం చేసావు ఏంటి?
ఎస్,
చేస్తాను.
ఇగో పులిహోర, గారెలు, శనగలు.
ఓకే.
సరే, 5 నిమిషాలు అన్నీ సర్దేస్తాను.
ఇక్కడ మా సుశాంత్ వాడు వాటర్ పెయింట్స్ ఉన్నాయన్నమాట వాడి దగ్గర, అది సూట్ అవ్వలేదని చెప్పేసి నా కలర్ కలర్స్ తిలకాలు ఉంటాయి కదా కలర్స్, అవి వేస్తున్నాడు అనమాట పెయింటింగ్.
వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు, ఇంకా పూర్తిగా ఆర్టిస్ట్
ఆర్టిస్ట్ అంటే ఇలా డ్రా చేయాలి.
అదే.
ఇంకా మురిసిపోతున్నాడు ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అని చెప్పేసి శివలింగం అని సరదాగా అన్నీ వేసాడు అనమాట. అండ్ పిల్లలు అలా వేస్తుంటే సరదా పుడుతుంది కదా. ఇంకా తర్వాత నాకు చిన్న పనులు ఇవే పెద్ద టైం తీసుకుంటాను అనమాట. తులసి కోట దగ్గర గట్రా నేను ముందు రోజు అన్నీ క్లీన్ చేశాను, కానీ బొట్లు గట్రా పెట్టలేదు, నాకు ఇంకా టైం కుదరక ఇంకా వేరే పనులతో సరిపోయింది. ఇక్కడ ఏంటంటే చాలా వాటిలో మా బావ అన్నీ చేయడం గట్రా మీరు చూస్తున్నారు అనుకుంటారు, ఏంటంటే అన్నింటిలో పని చేస్తున్నారు కదా ఏం హెల్ప్ చేయలేదు అంటున్నారు ఏంటని అనుకుంటారేమో. ఏం లేదంటే ఆయన చెయ్యి ఎప్పుడు కూడా పడాలన్నమాట మా పూజ చేసేటప్పుడు, అంతే కదా. ఇంకా అందుకని చెప్పేసి ఆయన ఓపుకున్నా లేకపోయినా లెగదీసి ఆయన ఎప్పుడు కూడా విగ్రహం వాళ్ళే పెడతారు.
మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ జై, బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. అటు పక్కన పెట్టు.
ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మళ్ళీ ఫోన్లో పెట్టేసుకుని మొత్తం అన్ని కథ అన్నీ కూడా చెప్పేసాను అనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అన్నీ కూడా యూట్యూబ్లో వచ్చేస్తున్నాయి కదా, చక్కగా ఇంట్లోనే కూర్చుని మంచిగా శాస్త్రబద్ధంగా పూజలు అయితే చేసుకునే విధానంగా అయితే ఉన్నాయి కదా అని చెప్పేసి నేను చేస్తాను అనమాట. కానీ ఇలా చేసుకోవడం అని కూడా ఒక శ్రద్ధ భక్తితో నీట్గా శుభ్రంగా చేసుకోవాలని చెప్పేసి ఒక పద్ధతిలో అయితే చేసుకుంటాను అనమాట. నాకైతే ఇలా ఇష్టం, మా బావ కూడా దానికి సపోర్ట్ చేస్తారు అండ్ పిల్లలు కూడా దానికి సహకరిస్తారు అనమాట. మా పెద్దోడు అయితే లేడు, హాస్టల్లో ఉన్నాడు, వాడికి రావడానికి కుదరదు కదా, దూరం కదా, సో మిస్ హిమ్ అనమాట. పోయిన ఇయర్ అయితే ఉన్నాడు, అంతకుముందు ఇయర్ పోయిన ఇయర్ అయితే ఉన్నాడు అనమాట. ఇంకా తర్వాత లేచి ఆయన కొబ్బరికాయ అయితే కొట్టుకోమని చెప్పేసి అని అన్నాను. చాలా నీరసంగా ఉన్న ఫీవర్ కూడా వచ్చేసింది పాపం. అంటే మొత్తంలో ఆయన గురించి ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు కూడా ఆయన సరదాగా గలగలలాడుతూ ప్రతి వీడియోలో ఉండేవారు, అలాంటిది సైలెంట్ అయిపోయారు అనమాట. ఇక్కడ వినాయకుడు కథ అయితే స్టార్ట్ అయింది. చాలాసేపు ఉంటుంది కదా కథ, అలా బాగా ఉండలేదని చెప్పేసి అనుకున్నాను.
ఈరోజు ఫుల్గా హ్యాండ్ ఇచ్చేసారు ఈయన, మామూలుగా హ్యాండ్ ఇవ్వలేదు. మొత్తం పనులన్నీ రాత్రంతా ఆయనకి చెవు నొప్పి వచ్చేసింది అనమాట.
బాగాలేదండి రాత్రంతా.
2 రోజుల నుంచి దాంతోనే పడుతున్నారు. కానీ లేకపోతే చాలా బాగా చక్కబెట్టేదే. అయినా సరే ఆయన ఏదో
కంపెనీకి కూడా వెళ్ళలేదు కదా.
కంపెనీ దగ్గర కూడా వెళ్ళలేదు. కొన్నేమో కంపెనీకి కూడా పంపించాను అనమాట ఇంట్లోకి. మామూలుగా అయితే పోయిన ఇయర్ అయితే ఇంకా ఎక్కువ వండించాను, బూర్లు గారెలు అన్నీ చేయించాను. కానీ కొంతమంది కంపెనీ వర్కర్స్ కంపెనీ దగ్గర లేకపోవడం వల్ల, ఈయనకి హెల్త్ బాగోపోవడం వల్ల మెయిన్ నేనైతే నా బాధ్యతగా నేను చేయాలి కదా. ప్రతి చవితికి ఇలాగే చేసుకుంటాం. ఇంతకుమించి వీడియోలు చేస్తున్నానని కాదు, పాలి అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటారు, ఇంక ఇలా చేసుకుంటాం అనమాట. ఇది మా ఇంటి వినాయక చవితి ఈ రకంగా చేసుకున్నాం. ఆ వినాయక స్వామి దయ వల్ల మా వినాయక చవితికి నాకు రెవెన్యూ జనరేట్ అయ్యి నేను యూట్యూబ్ నుంచి మనీ తీసుకోవాలని కోరుకుంటున్నాను. అది మీ చేతిలోనే ఉంది, ఏమవుతుందో చూడాలి.
ఈ ఫోటోస్ వెళ్ళాలి
బ్యాక్ పెయిన్, ఇయర్ పెయిన్ అంట. రేపు వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి.
రాజమండ్రి.
సో అయినా సరే నాకు నిద్ర లేదు, నిద్ర లేకపోయినా కొంచెం ఎనర్జీగానే ఉంది. Not bad.
నా ఎనర్జీ నీకు ఇచ్చాను.
ఈ ఎటకారాలకు లోపమే లేదు. ఇచ్చేసి నేను రెస్ట్ తీసుకున్నాడు ఈరోజు. బాగా జరిగింది. వెనకాల వీడియో వెనకాల చేసే ఆయన కూడా పాపం చాలా కష్టపడ్డాడు, బిడ్డ వీడియో తీస్తున్నాడు. హెల్ప్ లేకపోతే అవ్వదు. ఎవరో చూపిస్తాను ఉన్నాను.
నాని హాయ్ చెప్పరా నాని, క్రియేటర్ అన్నమాట.
హాయ్,
నాకు వీడియో తీసి ఇదంతా నాని.
తిన్నావా?
నేనే బోర్లు సూర్యనారాయణ, బత్తం సూర్యనారాయణ.
ఏం తిన్నావు? నీ పేరు ఏం పేరు? పూర్తి పేరు? బత్తిని సూర్యనారాయణ గారికి సబ్స్క్రైబ్ చేయండి.
సో ఏ పండగ అయినా ఏ సందర్భం అయినా అన్నీ కలిపి చేసుకోవడం మాకు అలవాటు అనమాట. అండ్ సరదాగా మేమిద్దరం అయితే కలిసి చేసుకుంటాం. మా బావ కూడా ఇది చేయొచ్చా ఇది చేయకూడదని కాకుండా నాతో పాటు హెల్ప్ చేసి చాలా చేస్తారు. అందరికీ అలా ఉండదు కదా.
చేస్తుంది కదా.
ఇంక తర్వాత తిండి కార్యక్రమం వచ్చే టైంకి ఐటమ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. నేను ఈ నియర్లీ 3:30 3:30 అవుతుందన్నమాట తినే టైము. అప్పుడు టేస్ట్ చేస్తున్నాను. అప్పటికి మా సుశాంత్, మా బావ వీళ్ళందరూ తినేశారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చాలా టైం చాలా అయిపోయింది కదా, టైం గురించి చూడకుండా దేవుడి దగ్గర ఎలాగో నైవేద్యం అన్నీ పెట్టేశాను కాబట్టి మీరు తినేయండి అని చెప్పేసి అని అన్నాను. ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ వాళ్ళు తిన్నారు.
జై
జై జై గణపతి.
జై జై గణపతి.
జై గణేశ,
చెప్పండి, వచ్చే సంవత్సరం మళ్ళీ సంతోషంగా చేసుకోవాలి,
వచ్చే సంవత్సరం చాలా పెద్దగా సంతోషంగా చేసుకోవాలి.
మంచిగా సంతోషంగా చేసుకోవాలి. చెప్పు, దండం పెట్టుకో, తప్పులు ఉంటే మన్నించు తండ్రి గణపయ్య.
చెప్పు ఈ సంవత్సరం కొంచెం.
జై గణపతి, జై జై గణపతి, జై జై గణపతి,
జై గణపతి, జై గణపతి, జై గణపతి, జై
జై బోలో గణేష్ మహారాజ్, మహారాజ్ కి జై జై బోలో గణేష్ మహారాజ్.
జై.
ఇంకా సాయంత్రం చేసే నిమజ్జనం అయితే చేయడానికి రెడీ అయిపోయి ఇంకా అన్నీ చేసామన్నమాట. నాకైతే అస్సలు వినాయకుడిని తీస్తుంటే ఎంత బాధ అనిపించిందో అండి, ఎంత ముద్దుగా ఉన్నాడో వినాయకుడు. 5:30 ఆ టైంకి అయితే మళ్ళీ కదిపేయాలని మేము ప్రతి ఇయర్ అలాగే మార్నింగ్ అదే పూజ చేసిన తర్వాత ఈవినింగ్ అలాగే నిమజ్జనం చేసేస్తాం. ఇంకా అందరం కలిసి మా తోటికోడలు, మరిది గారు, ఇంకా అందరూ పిల్లలతో కలిసి నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళాం. ఇంటి చుట్టూరు నెత్తి మీద పెట్టుకుని అలా తిప్పాలన్నమాట. మేము ఎప్పుడు ప్రతి ఇయర్ అలాగే చేస్తాం. తీసుకెళ్ళి ఇంకా మాకు గోదావరి కాలువ దగ్గరే కదండి, సో కాలువ దగ్గరికి వెళ్ళి నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేసామన్నమాట. పిల్లలు ఇటువంటి విషయంలో బాగా యాక్టివ్గా చూపిస్తారనమాట. నిమజ్జనం 3 సార్లు ముంచండి రా అంటే ఎలా ముంచేసి అలా వేసారనమాట. దానికి కూడా అయ్యో అనిపించింది. అయ్యో తండ్రి వచ్చే సంవత్సరం మరి ఇంకా సంతోషంగా చేసుకోవాలి తండ్రి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అక్కడే ఉన్న వినాయకుడిని అయితే ఇంకా సరదాగా చూసుకుంటూ దండం పెట్టుకుని ఇంకా సరదా సరదాగా అయితే అయిపోయింది. సో ఇదండి మా ఇంటి వినాయక చవితి పండుగ. ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం సరదాగా, ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేసుకుంటాం. ఇంతే ఇదే విధంగా ఫ్యామిలీతో ఉండే ఆ సరదాయే వేరు కదా. So okay, bye bye.